అప్కమింగ్ ప్రోమోలో శ్రీను ఆద్య వేసిన నాటకం అంతిమ ఘట్టానికి చేరుకుంది. సీతని లంక నుండి తీసుకొచ్చిన తర్వాత చాకలివాడి నిందకి సీతని వదిలేస్తాడు రాముడు. అప్పుడు సీత ప్రభు అని చెప్పి అనేసరికి, నేను నీకు ప్రభువుని కాదు, నేను నీకు స్వేచ్ఛని ప్రసాదిస్తున్నాను ప్రసాదిస్తున్నాను నీకు నచ్చిన చోటుకు వెళ్ళి జీవించవచ్చు అని చెప్పి శ్రీను అనేసరికి లక్ష్మణుడేమో మా తల్లికి ఎందుకు ఇంత శిక్ష విధించావు అని చెప్పి తన అన్న రాముణ్ణి అడగగానే ధర్మం కోసం విధించాను, పగవాడి చెరలో పది మాసాలు ఉన్న పడితి నాకు భార్య కాదు అని చెప్పి రాముడు అనేసరికి పతి సేవకు యోగ్యం కాని ఈ తనువు అగ్నికి ఆహుతిస్తానని చెప్పి సీతాదేవి అగ్నిలో అగ్నిలోకి ప్రవేశిస్తుంది. ఇక సీతాదేవి అగ్ని ప్రవేశం చేస్తూ ఉంటే ఈ నాటకం అందరూ కూడా చాలా ఆనందంగా చూస్తూ ఉంటారు. అప్పుడు చారు వాళ్ళ అత్తయ్య పద్మావతితో, అత్తయ్య మీరు వెళ్ళి పవర్ ఆఫ్ చేయండి అని చెప్పి అనడంతో పద్దు వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తుంది. నాటకం మధ్యలో పవర్ ఆగిపోవడంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే ఈ లోపు చారు వెళ్ళి ఆద్యని మంటల్లోకి నెట్టేస్తుంది. దాంతో ఆద్య పడిపోయి అరిచేసరికి అమ్మ ఆద్య అంటూ అందరూ కూడా కంగారు పడుతూ ఆద్య దగ్గరకు వెళ్తారు. ఈ లోపు శ్రీను వెళ్ళి ఆద్యని పైకి లేపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరి ఆద్యని సేవ్ చేస్తాడా, ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.